Hi everyone, welcome back to Abhyasana channel. మేమైతే కొచ్చిన్ చూడడానికి వెళ్ళామండి. కొచ్చిన్ అంటే మనకు ఇండియాలో కేరళలో ఉంటుంది. సో మనకు అరేబియా రాణి అంటాం దీన్ని. సో గేట్ వే ఆఫ్ కేరళ అని కూడా చెప్పొచ్చు. What ever, మొత్తానికైతే మనకు కొచ్చిన్ చాలా బాగా అందమైన ప్రాంతం అండి, చాలా బాగుంటుంది. కొచ్చిన్కి వెళ్ళాలంటే మనం ఎర్నాకుళం నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఎర్నాకుళంలో నుంచి వాటర్ మెట్రో ఎక్కినట్లయితే మనకు కొచ్చిన్ షిప్ యార్డ్ మీదుగా మనం కొచ్చిన్ చేరుకోవచ్చు. సో వాటర్ మెట్రో కూడా అందుబాటులోకి వచ్చింది. పెద్ద పెద్ద షిప్పులు మనకంతా కూడా కనిపిస్తూ ఉంటాయి. మనం షిప్ యార్డ్ పక్క నుంచే జర్నీ చేస్తూ ఉంటాం. చూడండి ఎలా పెద్ద పెద్ద షిప్స్ ఉన్నాయో. సో ఇది ఒక మంచి అనుభూతి అండి. మనము ఎర్నాకుళం టౌన్లో కానీ ఎర్నాకుళం రైల్వే స్టేషన్లో దిగినట్లయితే మనకు అక్కడ హైకోర్టు దగ్గరలో మనకు ఇంకొకటి అంటే ఉంటుంది. సో ఇది పెద్ద షిప్ అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద షిప్ ఇది. ఇలాంటి పెద్ద పెద్ద షిప్స్ అని కూడా మనం చూస్తూ కాస్త ఎంజాయ్ చేయవచ్చు. మనం కనుక చూసినట్లయితే మేమైతే వాటర్ మెట్రోలో వెళ్ళడం జరిగింది. ఒక్కొక్కరికి 50 రూపాయల టికెట్ అయితే ఉంటుంది. సో మనం అలా వెళ్తున్నప్పుడు మన చుట్టుపక్కల చాలా పెద్ద పెద్ద షిప్స్ వస్తూ ఉంటాయి కంటైనర్స్తోని, అంటే విత్ లగేజ్ కానీ, అంటే transportation, different types of materials కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. వేరే కంట్రీస్ మనకు వస్తూ ఉంటాయి. సో కొన్ని ప్యాసింజర్ కూడా ఉంటాయి. సో చూడండి, ఇది షిప్ యార్డ్, మనకి కొచ్చిన్లో ఉన్నటువంటి షిప్ యార్డ్ గవర్నమెంట్కి సంబంధించింది. దీన్ని మనం కొచ్చిన్ షిప్ యార్డ్ అంటాం మనమైతే. సో ఇది మొత్తం కూడా మీరు చూడండి, వాటర్ మెట్రో. ఇది మనకు ఇందులో మనం జర్నీ చేసే మెట్రో లాగే ఉంటుంది, మొత్తం క్లోజ్డ్. బయటకు వచ్చాక మెట్రో నుంచి ఇది కొచ్చిన్లో మనకు అక్కడ పక్కనే మనకు ఒక పార్క్ ఉంటుంది. అదేవిధంగా మార్కెట్ కూడా ఉంటుంది, చేపల మార్కెటు, అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ కూడా ఉంటాయి. చూడండి ఒకసారి ఇది. ఇక్కడ మనకు లైవ్గా ఫిషెస్ కూడా మనకు, అంటే వీటిని ఏమంటారంటే మనకు చైనా వాళ్ళు ఫిషింగ్ చూపిస్తారు అది ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ. ఇదంతా కూడా అక్కడ ఉన్నటువంటి పడవలండి, నాటు పడవలు. చూడండి ఒకసారి, చైనా వాళ్ళు అంటారు వాటిని. వాటితోనే షిప్స్ పట్టడం జరుగుతుంది, మనకు చేపలను పట్టడం జరుగుతుంది. సో ఇంకా ఇక్కడ నుంచి చూస్తున్నట్లయితే అన్ని రకాల చేపలు మనకు అందుబాటులో ఉంటాయి. మార్కెట్ అండి. సో వివిధ రకాల ఐటమ్స్ మనము పర్చేజ్ చేయడానికి కూడా అందుబాటులో ఉంటాయి. ఇది కొచ్చిన్లో మనకి ఇక్కడ నుంచి రొయ్యలు, చేపలు, ప్రాన్స్, డిఫరెంట్ డిఫరెంట్ సంబంధించిన మొత్తం చేపలు కూడా అన్ని రకాలుగా అందుబాటులో అయితే ఉంటాయి మనకి.
You can buy from here. We take and cook over there.
చూడండి ఒకసారి ఇక్కడ
A very fresh fish eating here.
ఇవన్నీ కూడా చేపల మార్కెట్లో చేపలు అండి ఇవన్నీ కూడా.
Come back. It's better option. Buy now. They will take and just cleaning, put marinate.
ఇంకా వివిధ రకాలైతే ఉన్నాయి.
Just rounding after come back here.
సో మనం పర్చేజ్ చేయవచ్చు, చూడవచ్చు. ఓకేనా? ఇదంతా కూడా అక్కడ మార్కెట్ ప్లేస్ అండి ఇది. సో కొచ్చిన్ అయితే చాలా బాగుంటుంది. చుట్టుపక్కల చాలా ఇది మనకు మనం వెళ్ళినప్పుడు ఇక్కడ కుస్తీ పోటీలు జరుగుతున్నాయి. అక్కడ చూడండి, పైన వెనకాల నుంచి ఒక పెద్ద షిప్ వస్తుంది కంటైనర్స్ తీసుకొని. సో అలా డిఫరెంట్ కంట్రీస్ నుంచి కూడా మనకు పెద్ద పెద్ద కంటైనర్స్ మనకు రావడం జరుగుతుంది షిప్లలో. చూసారా, ఇది ఇక్కడ వేసిన మనకు టెంట్ అయితేనేమో కుస్తీ పోటీలకు సంబంధించింది. చూడండి కుస్తీలు ఎలా మనకి ఆడుతున్నారో. సో అక్కడ ఏదో ఒక ప్రోగ్రామ్ అంటే ఆ డిసెంబర్ వాళ్ళకున్న ఒకేషన్ బట్టి అక్కడ కుస్తీ పోటీలు అయితే జరుగుతుంది. మొత్తం మలయాళంలో రాసింది, మనకైతే అర్థం కాలేదు. కుస్తీ పోటీలు మొత్తం అర్థమైందండి. చూడండి, ఇదంతా కూడా మనకు సముద్రం తీర ప్రాంతం ఇది. ఓకేనా? సో ఆ ఇసుకలోనే వాళ్ళు కుస్తీ పోటీ నిర్వహించడం జరిగింది. అది పెద్ద షిప్, అది ఆల్రెడీ వెళ్ళిపోతుంది, మొత్తం చూపించే షిప్పే. సో పక్కనే ఇంకా మనకు కొచ్చిన్లో చూడడానికి చాలా ప్లేసెస్ అయితే ఉంటాయి. మార్నింగ్ మనం అక్కడ చేరుకున్నట్టయితే డే మొత్తం కూడా అన్నీ దాదాపుగా కవర్ చేయవచ్చు. ఎర్లీ మార్నింగ్ అక్కడ ఉంటే బాగుంటుంది కొచ్చిన్లో. ఇదేమో స్పైసెస్ మార్కెట్ అండి కొచ్చిన్లో. ఇది కూడా కొచ్చిన్లోనే ఉంటుంది. ఇదంతా కూడా ఇప్పుడు చాలా ఓల్డ్ అయిపోయింది, ఒకప్పుడు చాలా బాగుండేది. ఇప్పుడు స్పైసెస్ అన్నీ కూడా బయట కూడా మనకు దొరుకుతున్నాయి. ఇది మనకు స్పైసెస్ మార్కెట్ అని అక్కడైతే అందుబాటులో ఉంది కొచ్చిన్లోనే. ఇది కూడా one of the tourist place లాగా మనకు చూపిస్తారు వాళ్ళ ఆటో వాళ్ళు. ఒక 400 కానీ మనకు 500 ఇస్తే వాళ్ళు ఆటో వాళ్ళు మొత్తం. ఇది మనకు స్పైసెస్ మార్కెట్ పక్కన చర్చ్ అండి ఇది. హోలీ చూడండి, the lady of our lady of life church ఇది. ఓకేనా? అది స్పైసెస్ మార్కెట్.
এখানে ওখানে কোথাও নেই।
ఓకేనా అండి? ఇది చర్చ్ మనకి the our lady of life. అక్కడ నుంచి మనం బస్సులో మళ్ళీ ఎర్నాకుళంకి చేరుకోవచ్చు. ఇది వచ్చేటప్పుడు తీసిన ఈవినింగ్ తీసినటువంటి క్లిప్ అండి. మొత్తం అయితే మనకు వచ్చి చాలా బాగుంటుంది. భారతదేశ అరేబియా రాణి అంటారు దీన్ని. గేట్వే ఆఫ్ కేరళ అని కూడా పిలుస్తారు. చాలా బాగుంటుంది. బస్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. ట్రాన్స్పోర్టేషన్కి అయితే చాలా బాగుందండి. సో ఏ బస్ అయినా మనం ఎక్కొచ్చు. బస్సులు కూడా చాలా తక్కువ మనకు కంఫర్టబుల్ ఛార్జెస్ ఉన్నాయి, మరీ ఎక్కువ అయితే ఏం లేవండి. సో మేము ఈవినింగ్ 6:30కి మళ్ళీ రిటర్న్ అయిపోయాము ఎర్నాకుళంకి. Thank you so much. Thanks for watching.